ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు Jyothi hospital, Miryalaguda.
Jyothi hospital laparoscopic centre. కోత కుట్లు అవసరం లేదు. నెలల తరబడి విశ్రాంతి పని లేదు. సాధారణ ఆపరేషన్ ఖర్చులతోనే లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ చేయబడుతున్న hospital Jyothi hospital laparoscopic centre. Doctor Muvva Ramarao, general surgeon and laparoscopic operation specialist గారిచే అపెండిక్స్, గాల్ బ్లేడర్ మరియు హెర్నియా సమస్యలకు లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ చేయబడును. కేవలం 48 గంటలలో డిశ్చార్జ్ చేయబడును. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ అందిస్తున్న hospital Jyothi hospital laparoscopic centre, Miryalaguda.
నమస్తే, K2NEWS ప్రేక్షకులకు ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమిని ఎలా జరుపుకుంటాం, batukammaకు ఆ పేరు ఎలా వచ్చింది, వీటి గురించి మన స్టూడియోలో ఉన్న ఇందిరా గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఇప్పుడు జరుపుకునే శరన్నవరాత్రులకు పూర్వకాలం శరన్నవరాత్రులకు తేడా ఏంటి?
ఇప్పుడు జరిపే విజయదశమికి మేము చిన్నగా ఉన్నప్పుడు జరిపే విజయదశమికి చాలా తేడా ఉంది. మాకు అప్పుడేమో ఎట్లా ఉండేదంటే 5-6 రోజుల ముందుగా పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఇట్లా అది చేసుకొని లాస్ట్కు విజయదశమి రోజు ఏదో అప్పుడు పాండవులు జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టి దాన్ని తీయటానికని ఒక ఆయుధం తీసుకుపోయి అక్కడ చేసి పేల్చి అవి తీసుకొని వచ్చేవాళ్ళు. నైవేద్యాలు వండుకొని ఇంట్లో అమ్మవారికి పెట్టుకొని ఈ పిల్లలు పెద్దలు అందరం కలిసి చేసి సాయంత్రము జమ్మికెళ్ళి మంచిగా జమ్మి తీసుకుని అక్కడ కోరికలన్నీ ఒక దాని మీద రాసి ఆ జమ్మికి పెట్టేసి ఇంకా గుళ్ళో దర్శనం చేసుకుని పెద్దల ఆశీర్వాదం తీసుకొని వచ్చేది. ఇప్పుడు విజయదశమి ఒక రోజుతోని ఆదర బాదర వచ్చేసి సాయంత్రం వచ్చి పొద్దున్నే మా పిల్లలకు కుదరదు, ఇది మేము వెళ్ళాలి మేము వెళ్ళాలి అని అట్లా వెళ్ళి అదే పండగ అంటే ఏందో పిల్లలకు కూడా తెలిసే ఇది లేకుండా మళ్ళీ సాయంత్రానికల్లా వెళ్ళిపోతున్నారు. కానీ మా చిన్నతనంలో ఒక వారం రోజుల ముందే వచ్చేవాళ్ళం. రోజు కొత్త బట్టలని మా తల్లిదండ్రులను గొడవ చేసి ఆ బట్టలు కుట్టించే వరకు ఇది చేసి మంచిగా బట్టలు అంతా వేసుకొని మా అమ్మ నాన్న వాళ్ళు వండిన వంటలు అన్నీ అది చేసుకొని ఇక మంచిగా చాలా సందడిగా జరుపుకునే వాళ్ళం. అందరు తయారై పిల్ల పెద్ద మొత్తం మంది అసలు ఆ ముందర దేవుడి రథం వెళ్తూ ఉంటే దాని వెనకాల అందరం అసలు ఆ రథం కింద నుంచి వెళ్ళాలి అట్లా అని అందరం అక్కడి దాకా శమీ వృక్షం ఊరు బయట అక్కడ ఉండేది. అక్కడికి వెళ్ళి అక్కడ అయ్యగారిని తీసుకొని వెళ్ళి అక్కడ పూజ చేసి అవన్నీ ఆ పత్రాలు ఇస్తే అప్పుడు తెలియకపోయేదిగా ఏం రాయాలో. ఆయన్ని అడిగి ఒకళ్ళని అడిగి ఆ పత్రం తీసుకొని వాడికి చూసి మేము రాసి నాది చూసి ఇంకొకళ్ళు రాసి అట్లా రాసుకొని ఇంకా ఆయన ఆ తుపాకీ ఎట్లా పేలుస్తాడో ఎట్లా పేలుస్తాడో అని ఆయనకి వెళ్ళాక అట్లా చూసుకుంటా చూసేది. ఆయన డామ్ నా బేలవంగానే అందరు పిల్లలు అట్లా ఇది చేసి ఇంకా వచ్చేది. ఇప్పుడు ఆ పాలపిట్ట అంటే ఏంది, పాలపిట్టను ఎందుకు చూడాలి ఏందనేది కూడా ఎవరు చెప్పకుండా హడావుడిగా వచ్చినామా అంటే వచ్చాము, పోయినామా అంటే పోయినాము, పండగకి వెళ్ళొచ్చావా అంటే వెళ్ళొచ్చినామని చెప్పి ఇట్లా చేస్తుండ్రు. కానీ ఇప్పుడేమో ఈ 9 రోజుల ముందు నుంచి అమ్మవారిని నిలబెట్టి రోజు ఒక అవతారంగా త్రిపుర సుందరి అని, గాయత్రీదేవి అని ఇట్లా అన్ని 9 రోజులు 9 ఇదిగా దుర్గాష్టమి రోజు ఇట్లా అన్ని చేసుకొని ఇట్లా చేస్తుండ్రు. కానీ మాకు అప్పుడు అట్లా 9 అవతారాలు ఉంటాయి. గాయత్రీదేవి, బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణేశ్వరి, సరస్వతి, ఇలా లలితాదేవి, మహాగౌరి, మహాలక్ష్మి అవతారాలను 9 అట్లా ఉంటాయి. సరస్వతీదేవి అవతారంలో తెల్ల చీర అది ఒకటి చేస్తారు. మహాలక్ష్మి అనేదానికి ఎర్ర చీర అట్లా అది చేస్తారు. ఎక్కువ పాయసాన్నం అట్లాంటి నైవేద్యాలు పెడతా ఉంటారు అమ్మవార్లకు. కానీ రోజు చాలా నిష్టగా చేయాలనేది ఒక ఇది. ప్రతిరోజు పొద్దున సాయంత్రం అందరు పిల్లలు పెద్దలతోని చాలా బాగా జరుపుకుంటున్నారు.
బతుకమ్మకు batukamma అనే పేరు ఎలా వచ్చింది? బతుకమ్మని ఎలా జరుపుకుంటాం?
అనేది వాడుకల్లో batukamma అని అంటున్నారు. కానీ batukamma కన్నా ముందుగా 15 రోజుల ముందుగా పౌర్ణమి రోజున బొడ్డెమ్మ అని చెరువు దగ్గర మట్టి తెచ్చి ఆ బొడ్డెమ్మను చేసి ఆడేవాళ్ళు. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు బిడ్డలెందరు అని ఆ పాటలు పాడుతూ ఆ బొడ్డెమ్మని 10 రోజులు ఆడేవారు. అది వాడుకలో అని అని బతుకమ్మగా పేరు వచ్చింది. బతుకమ్మ అనేది కూడా ఇంకా పేరంటే అప్పుడు రాజులో ధర్మాంగుడు అనే రాజు, సత్యవతి ఆయన భార్య ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు కొన్ని రోజులకి 100 మంది పుత్రులు కలిగినరు. వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక వైరుల చేత చనిపోయినరు అన్నమాట. చనిపోయినాక వాళ్ళు ఆ బాధను భరించలేక వనాలకు వెళ్ళిపోయినారు తపస్సు చేసుకోవటానికి. ఈ ధనధాన్యాలను ఇవన్నీ సిరి సంపదలన్నీ కూడా పేదవాళ్ళకంతా దానం చేసేసి అడవులకు వెళ్ళి తపస్సు చేసుకునేవాళ్ళు. తపస్సు చేస్తూ ఉంటే చాలా ఏండ్ల తర్వాత లక్ష్మీదేవి ప్రత్యక్షమై మీకేం వరం కావాలో కోరుకోమని అడిగిద్ది. అడిగితే ధర్మాంగుడు అనే రాజు, మాకు పుత్ర సంతానం శోకంలో ఉన్నాము, మాకు లక్ష్మీదేవే మా ఇంట్లో కలిగేటట్టు వరం ఇయ్యమని కోరుకుంటాడు. కోరుకుంటే ఆ అమ్మవారు సరే అంటది. సంవత్సరం వెళ్ళే వరకు ఆ దంపతులకి లక్ష్మీదేవి జన్మిస్తుంది. వాళ్ళు ఆమె పేరు బతుకమ్మ అని పేరు పెట్టుకుంటారు. ఆమెను పెట్టుకున్న తర్వాత ఇక ఆ బతుకమ్మను సంవత్సరం సంవత్సరంగా మనం ఆ బతుకమ్మను ఆడుతూ పాడుతూ మనం ఆ బతుకమ్మను చేస్తూ ఉంటాం అన్నమాట.
పూత పూసింది.
బతుకమ్మను మొదటి రోజుగా అమావాస్య రోజు మొదలుపెట్టి అమావాస్య రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మగా చేసుకుంటాము. ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటే అన్నం తిన్న తర్వాత బతుకమ్మను పేరుస్తాము, అందుకోసం దాన్ని ఎంగిలి పువ్వు బతుకమ్మగా చెప్తారనమాట. మేము అప్పుడు 9 రోజులు బతుకమ్మను ఆడేవాళ్ళం, రోజు పేర్చుకొని తంగడి పువ్వులు, అన్ని గునుగు పువ్వులు, చేమంతి పువ్వులు, బంతి పువ్వులు, అన్ని పువ్వులు తెచ్చి అడవిలో అన్నీ సేకరించి అట్లా బతుకమ్మను పేర్చుకొని ఫస్ట్ రోజు పప్పు పలహారం అట్లా చేసేవాళ్ళము. రెండు రోజులు పప్పు పలహారం, మూడో రోజు ముద్దపప్పు అట్లా, నాలుగో రోజు మళ్ళీ పప్పు పలహారం, ఐదో రోజు అట్లు పోసి అట్లతోనే నైవేద్యం పెట్టి ఐదో రోజు చేసుకునే వాళ్ళం. అట్లా 9 రోజులు కూడా తొమ్మిదో రోజు సద్దులు 9 రకాల నైవేద్యాలు పెట్టి తొమ్మిదో రోజు కూడా అట్లానే చేసుకునే వాళ్ళం. తొమ్మిదో రోజు మాత్రం చాలా పెద్దగా బతుకమ్మలను వేరు చేసి 9 నైవేద్యాలు పెట్టి మంచిగా ఆట ఆడి పాడి అట్లా చేసుకొని బతుకమ్మను వదిలిపెట్టేటప్పుడు అయినా నిద్రపో బతుకమ్మ నిద్రపోవమ్మ నిద్రకు నూరేళ్ళు నీకు 1000 ఏళ్ళు అన్ని పాట పాడుతా ఆమెని సాగనంపి మళ్ళీ వచ్చినాక ఆమెను ఓడలాల్చడానికి కూడా ఒక పాట ఉంటుంది. హిమవంతునింట్లా పుట్టి హిమవంతునింట పెరిగి విధి ఆట్ల తదియా నాడు కాంతాలందరూ ఊడి గన్నేరు పువ్వులు తెచ్చి లక్ష్మికి పూజ చేసి ఒత్తి పత్తులు చేసి వడిబాల బియ్యం పోసి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ నా తల్లి అత్తవాడ పోయి రావమ్మ అట్లా అంట పాటలు పాడుతూ ఆమెని అత్తవారింటికి సాగనంపి ఆ ముత్తైదులందరూ ఆ ప్రసాదాలు అట్లా తీసుకొని ఇంటికి వస్తా మళ్ళీ దస్తి బిస్తీలను గీస్తా అన్నీ పాటలు పాడుతా కూడా మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కూడా చాలా హడావిడిగా వచ్చి జరుపుకునేవాళ్ళం.
చూశారు కదండి విజయదశమి బతుకమ్మల యొక్క ప్రాముఖ్యత. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Jyothi hospital laparoscopic centre. కోత కుట్లు అవసరం లేదు. నెలల తరబడి విశ్రాంతి పని లేదు. సాధారణ ఆపరేషన్ ఖర్చులతోనే లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ చేయబడుతున్న hospital Jyothi hospital laparoscopic centre. Doctor Muvva Ramarao, general surgeon and laparoscopic operation specialist గారిచే అపెండిక్స్, గాల్ బ్లేడర్ మరియు హెర్నియా సమస్యలకు లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ చేయబడును. కేవలం 48 గంటలలో డిశ్చార్జ్ చేయబడును. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో లాప్రోస్కోపిక్ ఆపరేషన్స్ అందిస్తున్న hospital Jyothi hospital laparoscopic centre, Miryalaguda.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు జ్యోతి హాస్పిటల్, MIRYALGUDA.